ఓం నమో భగవత్. అనాత్మను తొలగిస్తే మిగిలేదే అసలైన నేను అంటారు భగవాన్. ఈ శరీరము, ఇంద్రియాలు, ప్రాణాలు, మనస్సు, బుద్ధి, అజ్ఞానం ఇవన్నీ జడమైనవి, అసత్యమైనవి. నేను జడం కాదు, నేనంటే ఏకమైన సద్రూప చైతన్యమని భగవాన్ చెప్తారు. మన నిజస్వరూపము తెలుసుకోలోని తెలుసుకోలేని అజ్ఞానంలో ఉంటాము కనుక దేహమే నేను అనుకుంటాము. అందుకే దేహానికి జబ్బు చేస్తే నాకు జబ్బు చేసింది అంటాం. ఇంద్రియాలే మనం అనుకుంటాం కాబట్టి వినికిడి తగ్గితే నాకు చెముడు వచ్చింది అంటాం. ప్రాణాలే నేను అని భావిస్తాం కాబట్టి ప్రాణధర్మాలైన ఆకలి, దప్పిక వంటి భావనలు కలిగినప్పుడు నాకు ఆకలిగా ఉంది, నాకు దాహం వేస్తుంది అని చెప్తాం. మనస్సు అశాంతిగా ఉంటే నేను అశాంతిగా ఉన్నాను అని, సంతోషంగా ఉంటే నేను సంతోషంగా ఉన్నాను అని అంటుంటాం. ఇలా వివిధ ఉపాధులతో తాదాప్యము చెంది అవే మనం అనుకుంటున్నాం. ఇవన్నీ అసత్తు రూపాలు, జడరూపాలు. ఇవేమీ అసలైన నేను కావు. నిజమైన నేను ఏకమైన సత్రూప చైతన్యం. పుస్తకాన్ని తెలుసుకున్నామంటే పుస్తకం మనకన్నా వేరుగా ఉన్నట్టే కదా. అలాగే ఈ దేహాన్ని, ఇంద్రియాలను, ప్రాణాలను, మనస్సును, బుద్ధిని, చివరకు అజ్ఞానాన్ని కూడా నేను తెలుసుకుంటుంది కాబట్టి వాటినన్నిటికన్నా నేను వేరుగా ఉన్నట్లే. యద్దృశ్యతం తత్ జడం. ఏది దృశ్యమో తెలియబడేదో అది జడమైనది. కనుక నాచే తెలియబడే శరీరము, ఇంద్రియాలు, ప్రాణాలు, మనోబుద్ధులు అన్నీ జడములే. చైతన్యవంతంగా కనిపిస్తాయే గాని అవి నిజంగా చైతన్యం కాదు. అవి నేను అనే చైతన్యాన్ని ఆధారంగా చేసుకొని ఉన్నాయి. శరీరం నిజంగా చైతన్యమే అయితే ఎప్పుడూ చైతన్యంగానే ఉండాలి. కానీ ప్రతి శరీరం ఎప్పుడో ఒకప్పుడు చైతన్యరహితమైపోతుంది. కనుక అది జడమే. మరి నేను? అది చిత్రూప చైతన్యం, జ్ఞానస్వరూపం. ఒక వ్యక్తి ఒక శిల్పిని పిలిచి శ్రీకృష్ణుడి విగ్రహాన్ని చెక్కమన్నాడు. అతడి ఇంట్లోనే ఉన్న చెక్కలోంచి ఒక గంధపు చెక్కను ఏరి అందమైన విగ్రహంగా మార్చాడు శిల్పి. ఎంత అందంగా చెక్కావయ్యా, ఇది దేనితో చేశావు అన్నాడతడు. దానికి ఆ శిల్పి నీ ఇంట్లోని చెక్కతోనే అన్నాడు.
ఆ చెక్క ముద్దులో ఇంత అందాన్ని ఎట్లా నింపావయ్యా అన్నాడు. దానికి శిల్పి, నేను అందాన్ని నింపలేదు, అది అది అందులోనే ఉంది, కాకపోతే వికారాన్ని తీసేశాను అన్నాడట. అలాగే మనలో ఉన్న ఈ వికారాలను, ఈ యొక్క దోషాలను, ఈ అనాత్మను తొలగిస్తే చాలు, అందమైన ఆనంద స్వరూపమైన నేను మిగులుతుంది. ఒకసారి ramanamaharishi వద్దకు ఒక తల్లి తన బిడ్డతో సహా వచ్చింది. ఆ పాప రమణులను చూసి తాత అని పిలిచింది. అప్పుడు ఆ తల్లి, తప్పు, అలా అనకూడదు అని బిడ్డను మందలించింది. అందుకు మహర్షి, ఎందుకు కోప్పడతావు? నీ బిడ్డ అన్నదాంట్లో తప్పేముంది? నీ పాప అసలు సత్యాన్నే చెప్పింది. తా తా అంటే తాను తానే అనే. అహంభావన పడిపోతే మిగిలేది తా తానే అన్నారు. పూర్వకాలంలో బుర్రకథలు మీరు వినే ఉంటారు. తందాన తాన తందాన అని పాడేవారు. తాను తానే తాన్, తానే తానే తాన్ తానే అనే పదాలు కలిసిపోయి అలా తందానే తాన తందానే అయ్యాయంతే. అది బుర్రకథ కాదు, నిజంగా బుర్ర ఉన్నవారి కథ. అంటే బుర్రలోని కథ, బుర్రలో ఉండాల్సిన కథ. మనస్సులోని సమస్త సంకల్ప వికల్పాలు ఆగిపోయిన తర్వాత వాటిని తయారు చేసిన అహం భావన కూడా నశించి పోయాక హృదయాకాశం నిర్మలంగా ఉంటుంది. ఏకంగా, అద్వయంగా, అఖండంగా, కేవలంగా, సత్రూపంగా, చిత్రూపంగా, ఆనందస్వరూపంగా సమస్తం తానే అయి భాసిస్తుంది. అదే సచిదానంద స్వరూప ఆత్మ చైతన్యం, అదే బ్రహ్మం. అప్పటిదాకా కర్తగా, భోక్తగా, ప్రమాతగా ఉన్న అహం భావన అన్ని భావాలను, అస్తిత్వాన్ని పోగొట్టుకొని కేవలం అహంగా, తానుగా, ఆత్మగా మిగిలిపోతుంది. మనకు నిరంతరం వచ్చే ఆలోచనలే, సంకల్పాలే, వృత్తులే మన మనస్సు. అయితే ఈ ఆలోచనలన్నీ అహం అనే వృత్తిని ఆశ్రయించుకొని ఉంటాయి. కనుక ఈ అహం అనే వృత్తే మనస్సు అని తెలుసుకోవాలని భగవాన్ చెప్తారు. మనస్సు అనేది ఒక వస్తువు కాదు. కాళ్ళు, చేతులు, తల, మీసాలు, గడ్డాలు ఉన్న వ్యక్తి కాదు. మరేమిటి అంటే నిరంతరం కదులుతూ ఉండే ఆలోచనలే మనస్సు. ఆ ఆలోచనలనే సంకల్పాలని, భావాలని, వృత్తులని అంటారు. ప్రతిరోజు మనకు ఇలాంటి ఆలోచనలు, వృత్తులు ఎన్నో వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. ఇది చెట్టు, ఇది పుస్తకం, ఇది కుర్చీ, అది మేడ, అది ఆకాశం, ఇలా ఎన్నో వృత్తులు కదిలిపోతూ ఉంటాయి. అలా కదిలిపోయే వృత్తులు అనేకం, అనంతం. అయితే ఈ వృత్తులన్నీ నేను అనే ఒకే ఒక్క వృత్తి వల్ల, అహం వృత్తి వల్ల కదులుతున్నాయి.
నేను అనే భావన ఉంటేనే ఈ వృత్తులన్నీ. ఈ భావనే లేనప్పుడు ఇక ఏ ఆలోచన కదిలే అవకాశం లేదు. సముద్రం ఉన్నప్పుడే అలలు నిరంతరాయంగా కదులుతూ ఉంటాయి. సముద్రమే లేకపోతే ఇక అలలకు ఆస్కారం ఎక్కడుంది? అది గోడ అని ఎలా తెలిసింది? నేను చూశాను గనక. అది పక్షి అని నేను చూశాను గనకనే తెలిసింది. అంటే అనేక విషయాలు తెలియబడుతున్నాయి. వాటినన్నిటినీ తెలుసుకునే నేను ఒకటి ఉన్నది. ఇలా తెలియబడేవన్నీ ఇదం భావనలని తెలుసుకునేది అహం భావన అని మనకి vedanta చెబుతూ ఉంది. ఈ రెండు ఇదం అహం బాగా అర్థమైతే మనకి vedanta బాగా తెలిసినట్లే. ఇదం భావనలన్నీ నాకన్నా వేరైనవి. వాటిని తెలుసుకునేది, అర్థం చేసుకునేది, భావించేది అహం భావన. ఇదే నేను, ఫాల్స్ I అంటారు భగవాన్. ఇదం భావనలన్నిటికీ ఆధారం ఒకే ఒక్కటైన అహం భావనయే. అదే భగవాన్ చెప్తారు ఉపదేశసారంలో. వృత్తయ తు అహం వృత్తిం ఆశ్రిత. అన్ని వృత్తులు అహం వృత్తిని ఆశ్రయించుకొని ఉంటాయి. బిడ్డలు అనేక మంది ఉండవచ్చు, తల్లి మాత్రం ఒక్కరే. నేను చూశాను, నేను తిన్నాను, నేను వెళ్ళాను, నేను మాట్లాడాను, ఇలా అన్నిటికీ ఆధారం నేను అనే వృత్తి ఒక్కటే. ఇదం వృత్తులు మారుతూ ఉంటాయి, అవి అహం వృత్తి మీద ఆధారపడి ఉంటాయి. మరి ఇదం వృత్తులు లేకపోతే అహం వృత్తి ఉంటుందా ఉండదా అంటే ఉంటుంది. ఇక్కడే యోగ మార్గానికి జ్ఞాన మార్గానికి గల భేదాన్ని అద్భుతంగా మనం అర్థం చేసుకోవచ్చు. యోగ చిత్తవృత్తి నిరోధ అన్నారు. చిత్తవృత్తులన్నీ అంటే ఇంతవరకు చెప్పుకున్న ఇదం వృత్తులను, అన్ని ఆలోచనలను నిరోధించడమే యోగం. అన్ని ఆలోచనలు నిరోధింపబడినా అలా నిరోధించబడ్డాయనే ఆలోచన మాత్రం ఉంటుంది. అదే అహం వృత్తి, ఫాల్స్ I, అదే మిథ్యా నేను. నాకు ఈరోజు ధ్యానం చక్కగా కుదిరిందండి అని గ్రహించడం కూడా అహం వృత్తే. దాన్ని కూడా తొలగించేదే జ్ఞాన మార్గం. యోగ మార్గం ద్వారా కేవలం ఇదం భావనలు మాత్రమే నిరోధించవచ్చు. అహంభావన పోవాలంటే అందుకు కావాల్సింది జ్ఞానం యొక్క అనుగ్రహము, గురువు యొక్క అనుగ్రహం, ఆ మౌనం యొక్క అనుగ్రహము. అదే భగవాన్ చెప్తారు, నేను అనే అహంభావన, ఈ మూల తలంపు, ప్రథమ తలంపు ఎక్కడ పుడుతుందో వెతికినట్లయితే అది పడిపోతుంది. అదే నిజమైన విచారణ అంటారు భగవాన్. మనోనాశనం కావాలి అంటే నేను అనే అహంభావన తొలగిపోవాలని, అంటే పోగొట్టుకోవాలని తెలిపిన ramanamaharishi. అది ఎలా సాధ్యము అంటే భగవాన్ చెప్తారు ఉపదేశసారంలో, అహమయం కుతో భవతి చిన్వతః అయి పతత్యహం నిజ విచారణం. ఇందులోని నేను అంటే అహమయం, ఏ నేను పూజ, జపం, చింతనం, ప్రాణబంధనం మొదలైన వాటిలో ఏదో ఒక సాధన సాయంతో ఇదం భావనలు, సంకల్పాలు, ఆలోచనలను ఆపుకున్న తర్వాత ఆ ఆలోచనలన్నిటికీ ఆధారంగా మిగిలి ఉండే నేను అనే భావన ఏదో ఏది ఉందో అదే భగవాన్ చెప్తున్న నేను. దీన్ని పట్టుకోవడం అంత తేలికైన విషయం కాదు, పాదరసంలా జారిపోతుంది. అలాగని వదిలేస్తే ఈ నేను అనే తలంపు అనేక తలంపులకు, ఆలోచనలకు కారణమైన మనస్సు ఈ సుఖదుఖాలతో కూడిన ప్రపంచంలో బంధిస్తుంది, ఆనందానికి దూరం చేస్తుంది. ఎంతవరకు ఈ నేను అనే తలంపు ఉన్నదో అంతవరకు మనకు దుఃఖాలు, బాధలు, భయాలు తప్పవు. సాధకుడు తన ప్రయత్నంతో అన్ని ఆలోచనలను ఆపివేయగలుగుతాడే కానీ ఈ నేను అనే ప్రథమ తలంపును, అంటే అహం భావనను, ఆ మూల తలంపును ఎలా తొలగించుకోవాలో తెలియక తికమక పడతాడు. ఇక్కడే ఉపనిషత్ గ్రంథాలు, మహాత్ములు, గురువులు వారికి చేయి అందిస్తారు, మార్గం చూపుతారు. అలాంటి ఉపాయాన్నే రమణులు భగవాన్ రమణులు కూడా ఇక్కడ చెప్తున్నారు. ఈ అహం వృత్తి అనగా నేను అనే భావన ఎక్కడ పుడుతున్నదో వెతకాలని చెబుతున్నారు. అప్పుడే ఆ భావన పడిపోతుందని చెప్తున్నారు. దీనికి ఏదైనా శాస్త్ర ప్రమాణం ఉందా అంటే సౌభాగ్యలక్ష్మి ఉపనిషత్తులో ఇలా ఉంది. అహంభావం పరిత్యజ్య జగద్భావం అనీదృశ్యం నిర్వికల్పే స్థితో విద్వాన్ భూయో నాప్యాను శోచతి. అన్ని భావాలు వదిలిపోయిన తర్వాత మిగిలి ఉండే అహంభావనను వదలగలిగితే జగద్భావం కూడా అదృశ్యమైపోతుంది. అది కూడా తొలగితే ఇక మిగిలేది నిర్వికల్ప స్థితే. అట్టి స్థితిని పొందినవాడు తిరిగి దుఃఖ దుఃఖించాల్సిన పని లేదు. ఇప్పటిదాకా జగద్భావన వల్ల దుఃఖాలు అవి తొలగిపోయాక శాశ్వత ఆనందంలోనే ఉండిపోతారు. కనుక భగవాన్ చెప్పిన మాటలు, రమణులు చెప్పిన మాట శృతి సమ్మతం. సంతోషం. మౌనమే శరణ్యం, మౌనమే నీ సహజత్వం. ధన్యోస్మి.